హాయ్ అండి, promo ఇప్పుడే చూసాను. మామూలుగా లేదండి. నామినేషన్స్ అయితే వేడి వేడిగా ఉన్నాయి అసలు. భరణి గారు మాట్లాడతారు చూడండి, ఈరోజు ఫైర్ అవుతాడనమాట విమానం మీద. అంతగానం అదేదో ముందు నుంచే ఉండుంటే మాత్రం భరణి గారు ఎక్కడికో వెళ్ళిపోయేవాడు అసలు. ఈ ఫైరే కదా కావాల్సింది. సో ఈ లాస్ట్ మూమెంట్లో భరణి గారు ఫైర్ అవ్వడం చాలా బాగా అనిపించింది. సో ఇప్పటికైనా మారిండు, ఇప్పటికైనా తన గురించి తను స్టాండ్ తీసుకొని ఇమానుయల్తో మాట్లాడే విధానం చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇమానుయల్తో ఎట్లా మాట్లాడతా అంటే పాయింట్ టు పాయింట్ మాట్లాడతా అనమాట. ఎట్లా అంటే ఇమానుయల్ చెప్పింది ఏంటంటే, మీరు గేమ్ పరంగా మీరు తక్కువలో ఉన్నారు, ఎక్కడో గేమ్ ఆడట్లేదు, ఆ గేమ్ టాస్క్ల విషయంలో మీరు వెనుకబడి ఉంటున్నారు అందరికన్నా పోలుస్తారంటే, అప్పుడు ఆన్సర్ ఇస్తాడు, నీకన్నా ముందు నేను బొమ్మల టాస్క్లో ఫాస్ట్గా పరిగెత్తింది నేనే, నువ్వే వెనకాల ఉన్నావు ఇంకా అని అంటే, అంటే మీ హెల్త్ బాగుంది కదా, అప్పటికి హెల్త్ బాగాలేనని అంటే హెల్త్కి దానికి సంబంధం ఏంది, గేమ్ పరంగా నేను కరెక్ట్గా ఆడుతున్నాను, హెల్త్కి దీనికి ఏం నాకు మైండ్ బాగానే పనిచేస్తుంది. ఇప్పుడు నేను అరవడం వల్ల నేను హెల్త్ బాగున్నట్టు కాదు, అరిస్తే హెల్త్ బాగున్నట్టేనా, అరవకుంటే హెల్త్ బాగాలేనట్టేనా అని చెప్పి ఇట్లా అడుగుతాను అనమాట పాయింట్ పాయింట్. కానీ ఇమాన్యుల్ నాకు ఒకటి అనిపించింది, మీ మధ్యలో హెల్త్ తీసుకొస్తుండ ఆయన, హెల్త్ తీసుకొచ్చి మీరు ఎంతగానో మారుస్తున్నారంటే మీ హెల్త్ బాగానే ఉంది కదా అని అనడం చాలా ఘోరం అనిపించింది. నిజం చెప్తున్నా, గేమ్ మీరు అట్లా గేమ్ ఆడినంటే మీ హెల్త్ బాగానే ఉంది, ఇది బాగానే ఉంది, కావాలని ఏదో సింపతి క్రియేట్ చేస్తున్నాడు, మళ్ళా మాట జారుతుందనమాట. సో ఇమాన్యుల్ అలా అనుకుంటూ ఉంటే బాగుండేది. ఎందుకంటే చూడాలి ఎపిసోడ్ ఫుల్ డీటెయిల్గా చూడాలి, ప్రోమోలో వచ్చిన దాని ప్రకారం అయితే అట్లనే పోర్ట్రే అవుతుంది అనమాట. సో అది అనిపించింది. సో భరణి గారు అయితే మంచిగా స్టాండ్ తీసుకుని తన మీద తను స్టాండ్ తీసుకుని పాయింట్ టు పాయింట్ మంచిగా మాట్లాడతాడు, చాలా ఫైర్ అవుతుంది అనమాట. ఇంకోటి వచ్చేసి డెమోన్కి నామినేషన్ చేసింది ఎవరంటే కళ్యాణ్ అనమాట. కళ్యాణ్ ఏం చెప్తా అంటే పాయింట్, నేను ఎక్కడ స్టాండ్ తీసుకోలే అని నీ గురించి నువ్వు బాధపడుతున్నావుగా, ఆల్రెడీ ఈ విషయం మీద నేను మాట్లాడిన తనుజతోని, తనుజ కూడా చెప్పిన అంటే ఆ రోజు మేమిద్దరం గొడవ పడేటప్పుడు ఎందుకు నా దిక్కు స్టాండ్ తీసుకోలే అడిగినప్పుడు ఆల్రెడీ తనుజతో చెప్పిన అంటే ఇప్పుడు చెప్పు నువ్వు ఎవరు కరెక్టు, తనుజ కరెక్టు నేను కరెక్టా, అసలు ఆ రోజు తప్పెవరిదంటే ఇప్పుడు తనుజది అంటది. అది అట్లా అనిపించింది కాబట్టి ఆమె చెయ్యి వేసినట్టు అనిపించింది కాబట్టి ఆ మాట అన్నది, బట్ ఆమె తప్పు అంటాడు. అంటే అప్పటికి ఒప్పుకోలేకపోతుంది కళ్యాణ్ తనుజ తప్పు అని, డెమోందే తప్పు అన్నట్టు ఏదో ఎట్లా అంటే దాన్ని సాఫ్ట్గా చెప్పేస్తున్నా అనమాట. ఎంత బాధపడతా ఒక యాజ్ ఏ ఫ్రెండ్గా తన నుంచి కోరుకుంటాడు డెమోన్. చెప్తున్నా కదా, డెమోన్ కళ్యాణ్ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేసిండు, యాజ్ ఏ ఫ్రెండ్గా నాకు సపోర్ట్ చేస్తాడు అని చెప్పి అనుకున్నాడు అనమాట. కానీ కళ్యాణ్ సపోర్ట్ చేయకుండా తను ఏదో ఒకటి క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ తను దగ్గరికి వస్తలేడని తను చాలా ఫీల్ అయిందనమాట నామినేషన్లో. సో కళ్యాణ్ అది ఇప్పుడు మళ్ళీ నామినేట్ చేసి ప్రూవ్ చేసిండని అనిపించింది. నిజం చెప్తున్నా, కళ్యాణ్ పాయింట్ మాట్లాడి తీసుకోవాలనుకున్నప్పుడు అక్కడ ఎవరున్నారు ఏంటి అని కాదు, తప్పు తప్పు ఉన్నప్పుడు తప్పును తప్పుగా చూడాలి. సో రేస్ చేయాలి ఆ పాయింట్ని, తప్పు చేస్తున్నావు అని ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి చెప్పాలి. ఇంకోటి అక్కడనే చెప్పాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం ఎవరు తెలియక చెప్పడం కాదు. వాళ్ళిద్దరు అక్కడే ఉన్నప్పుడు ఇద్దరిట్లా ముందుకెళ్ళి చెప్పాలి. ఎవరు తెలియకుండా ఒకరికి తెలియకుండా ఒకరికి చెప్తే అది రాంగ్ అవుతుంది. సో కళ్యాణ్ చెప్తున్నా కదా, కళ్యాణ్ విషయంలో మాత్రం చాలా రాంగ్ ఉంది అసలు. డెమోన్ విషయంలో కళ్యాణ్ అసలు పట్టించుకోలేదు. ఇంకోటి తనుజకే సపోర్ట్ చేసిండు, డెమోన్కి అయితే సపోర్ట్ చేయలేదు. సో ఈరోజు డెమోన్ కూడా అదే విషయంలో నామినేట్ చేశాను అనమాట. సో కళ్యాణ్ చెప్పిన పాయింట్స్ కూడా అంత వ్యాలిడ్ అనిపించదు అనమాట. నామినేట్ చేసి దీని వీళ్ళిద్దరి మధ్యలో గట్టి ఫైట్ ఉంటుంది ఈరోజు, చూడాలి. డెమోన్ అయితే చాలాసార్లు కళ్యాణ్తోనే ఉండడానికి ట్రై చేసిండు. ఇంకోటి శ్రీజ వచ్చినాక కూడా డెమోన్ చాలాసార్లు కళ్యాణ్ శ్రీజ ముగ్గురు ఉండాలని, వాళ్ళతో హ్యాపీగా మంచిగా ఉండాలని ట్రై చేసిండు. బట్ కళ్యాణ్ అదే స్టిక్ అయిపోయి అదే పాయింట్ మీద కొంచెం తన ప్లేస్లో తను ఉండి తన బార్డర్స్ దాటకుండా చూసుకున్నాను అనమాట, అంతే ఆడ. సో కళ్యాణ్ ఏమనుకున్నంటే ఇక ఇప్పుడు ఫ్రెండ్షిప్ వద్దు ఏదొద్దు, ఇక నా ప్లేస్లో నేను ఉంటా అన్నట్టు ఫిక్స్ అయ్యిండు. సో అట్లానే డెమోని దూరం పెట్టినట్టు అని నాకు అనిపించింది పర్సనల్గా. సో నాకైతే ఇంకా గట్టి పాయింట్స్ అయితే పెట్టలేదు, కరెక్ట్ పాయింట్స్ అయితే మాట్లాడలేదు అని అనిపించింది కళ్యాణ్ మాత్రం. ఇంకోటి డెమోన్ మాట్లాడిన ప్రతి మాటలో కరెక్ట్గా మాట్లాడి కరెక్ట్ పాయింట్స్ రేజ్ చేసిండు. సో కళ్యాణ్ కంటే డెమోన్ కరెక్ట్ మా పాయింట్స్ మాట్లాడనమాట. సో కరెక్ట్ ఎవరంటే డెమోన్ అని చెప్పొచ్చు. సో ఇంకోటి రీతు విషయంలో రీతు దివ్యకి చేస్తాను అనమాట నామినేషన్. నువ్వు నన్ను తొక్కి నువ్వు నీ గురించి చెప్పాలనుకుంటే చెప్పుకో, కానీ నన్ను తొక్కి నువ్వు ఎగాలని ఎప్పుడు అనుకోకు, ఎప్పుడు నన్ను అసలు ఒక తొక్కేయాలనే ఫీలింగ్లోనే ఉంటావు, నా గురించి ఎప్పుడు బ్యాడ్గా చెప్పుకుంటూనే ఉంటావు. సరే నేను అది ఆడలేదు ఇది ఆడలేదు అని నా గురించి ఎందుకు చెప్తావు, నీ గురించి నువ్వు చెప్పుకో, నువ్వు ఎంత ఆడినావు అనేది, నన్ను ఎందుకు అంతగానం కించపరుస్తున్నావు అని చెప్పి రీతు వేస్తుంది అనమాట నామినేషన్. సో ఆమె పాయింట్స్ పర్సనల్ పాయింట్ అనమాట. రీతు చెప్పిన పాయింట్ ఏంటంటే మొన్న గేమ్స్లో అదే జరిగింది దివ్యది. సో ఆ పాయింట్ మాట్లాడదు అనమాట. ఈ పాయింట్ కూడా కరెక్టే అనిపించింది నాకు, తన గురించి తను. కాకపోతే దివ్య ఏంటంటే ఎవరు లో ఉన్నారు వాళ్ళ గురించి చెప్పి తను ఎందుకు బెటర్ అని చెప్పుకునే హక్కు దివ్యకు కూడా ఉంది. సో కాకపోతే దివ్య చెప్పే విధానం బాగాలేదు. నేను తను ఆడలేదు తను ఆడలేదు తను ఆడలేదు అనకంటే నేను ఇంతగానం మంచిగా ఆడినా అని చెప్పుకుంటే బాగుండు అనిపించింది. సో రీతు మాట్లాడిన దాంట్లో పాయింట్ ఉంది. ఇంకోటి ఇంకా తన సైడ్ నుంచి కూడా తను కరెక్ట్గానే మాట్లాడింది. సో నాకు అది అనిపించింది అనమాట. రీతు మాట్లాడింది అనేది నీ గురించి నువ్వు గొప్ప చెప్పుకో, ఎంతనైనా చెప్పుకో, కానీ నన్ను తక్కువ చేసి చెప్పకు అని చెప్తుంది. తన దివ్య పాయింట్ ఏంటంటే నేను నా గురించి చెప్పుకోవాలంటే ఫస్ట్ నేను ఎంత గ్రేట్ అని చెప్పుకోవాలంటే నాకన్నా లో ఎవరైతే ఉంటారో వాళ్ళకంటే బెటర్ అని నీతో పోల్చుకుని చెప్తాను ఈమె అంటుంది. సో దివ్య సైడ్ నుంచి కూడా దివ్య కూడా పర్ఫెక్ట్ ఆన్సర్ చెప్పింది. సో ఇద్దరికిద్దరు పర్ఫెక్ట్నే మాట్లాడారు అనమాట. కాకపోతే కొంచెం ఎక్కడ అంటే కరెక్ట్, ఎక్కడ కరెక్ట్ అంటే రీతు ఏంటంటే రీతుని కించపరిచినట్టు మాట్లాడడం నాకు కరెక్ట్ కాదనిపించింది. సో చెప్పుకోవడం తప్పు లేదు, కానీ ఎక్కువ కించపరుచుకుంటూ నువ్వేం ఆడట్లేదు, నువ్వేం చేయట్లేదు అని చెప్పడం చాలా రాంగ్ అసలు. నువ్వు ఎంత గొప్పనా చెప్పుకో, బట్ పోల్చుకో తన నుంచి ఎంత రీతుకి నాకు నేను ఎంత బెటర్ అని చెప్పుకో, బట్ కించపరచొద్దు అసలు. నువ్వేం ఆడట్లేదు, నువ్వు ఇంతే అన్నట్టు మాట్లాడడం వల్ల కొంచెం ఎవరైనా హర్ట్ అవుతారు. సో ఆ పాయింట్లో చూసుకుంటే మాత్రం దివ్య కొంచెం కొంచెం బ్యాడ్ అనే చెప్పుకోవచ్చు. కానీ ఇద్దరు పాయింట్లో ఇద్దరు కరెక్టే ఉన్నారు. రోజు ఎపిసోడ్లో మాత్రం దివ్య కొంచెం ఓవర్ చేసినట్టు అనిపించింది. సో చూడాలి, ఇద్దరు ఇట్లల్లా దివ్య అండ్ రీతులో ఎవరు కరెక్ట్ అనేది కామెంట్ చేయండి. ఇంకా కళ్యాణ్ అండ్ డెమోన్లో ఇద్దరిట్లో ఎవరు కరెక్ట్ అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.